ఓకే అండి, ఇంక ఇడ్లీ ప్లేట్లు మొత్తానికైతే పిండి అయితే వేసేసినట్లే కదా. ఇంకా ఈ ప్లేట్లు వీటిలో అయితే ఇంక ఇడ్లీ పాత్రలు అయితే మొత్తం చక్కగా పెట్టేసుకున్నాం. మొత్తం అయితే పెట్టేసినట్టే. మూత కూడా పెట్టేసుకొని ఇంకా పక్కన పైన పెట్టేసుకొని చట్నీ కూడా చేసేసుకోవాలి. పెట్టేసుకున్నాం కదా, ఒక అరకప్పు ఏమో పల్లీలు, ఇంకా అలానే ఇంకా మీడింగ్ అయితే ఇంకా పుట్నాలు కూడా తీసేసుకున్నాను. ఇంకా రెండు కలిపి అయితే బాగా ఫ్రై చేసుకున్నా. బాగా ఫ్రై చేసిన తర్వాత పచ్చిమిర్చి టమాటా ఉన్నాయి కదా, ఇవి కూడా లైట్గా ఆయిల్లో ఫ్రై చేసేసి ఇంకా చట్నీ మిక్సీ పట్టేస్తే మనకి చట్నీ కూడా రెడీ అయిపోద్దండి. కొబ్బరి చట్నీ చేద్దాం అనుకున్నాను, ఇంట్లో కొబ్బరికాయలు ఉన్నాయి, మళ్ళీ బాగా తింటాడో తినడో అని చెప్పేసి, అదే కాక గొంతు నాసుగా ఉందంట, ఇంకా అందుకని చెప్పేసి పల్లీలు పుట్నాలు చట్నీ అయితే చేస్తున్నాను. మొత్తం అయితే బాగా ఫ్రై చేసుకుందాం.
ఇంక ఇప్పుడేనండి కొంచెం కొంచెం ఎండ వస్తూ ఉంది. అదేగాక అల్లుగండి చివరిన కనిపిస్తుంది ఇల్లు, అది మా అన్నయ్యల ఇల్లు. ఈ టిఫిన్ చేయడం మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా ఇంటి పని పూర్తిగా అయిపోయిందా లేదా అని చెప్పేసి మీకు ఇంకో బ్లాగ్లో చూపిస్తాను. సరేనండి, చట్నీలోకి అయితే పుట్నాలు, పల్లీలు, అలానే చింతపండు, పచ్చిమిర్చి, టమాటా, చి చున్నుల్లిపాయలు, అలానే అల్లం, జీలకర్ర ఈ మొత్తం అయితే చట్నీలోకి వేస్తున్నాం అనమాట. ఈ మొత్తం అయితే ఒక ప్లేట్లో తీసేసుకున్నాం కదా. త్వర త్వరగా అయితే మిక్సీ పట్టేసుకుందాం, ఇడ్లీ కూడా అవుతాయి ఈ లోపు అయితే. ఓకే అండి, ఆయిల్ అయితే బాగా వేడింది కదా, తాలింపు వేసేసుకుందాం. చట్నీ అయితే తాలింపు వేసేసుకున్నాం కదండి, మొత్తం కలిపేసుకుందాం. నీకు బుడ్డే ఇప్పుడు లేచి చూసి కొనుక్కుందండి. లేండి టిఫిన్లు అయినాయి, టిఫిన్లు చేద్దరు. ఇద్దరు నిద్ర దంచుకుంటున్నారే. పెన్సిలో లేలే టిఫిన్ చేద్దులే, ఇడ్లీ అయినాయి. మమ్మీ ఓ నిద్ర నిద్ర దంచుకుంటున్నారండి అబ్బా కూతుర్లు అయితే. ఓకేనండి, ఇడ్లీ దోశ చట్నీ మొత్తం చేయడం అయితే అయిపోయింది. ఇంకా బావ అయితే ఇప్పుడే నిద్రపోయి లేసాడు. లేచిన తర్వాత ఇంకా టిఫిన్ చేయి బావా అని చెబితే మళ్ళీ పని ఉందని చెప్పేసి మేస్త్రీలు ఫోన్ చేసేలేకే బావ అయితే పనికి పోవడానికి సరే రాజీ టిఫిన్ అయితే చేసావు కదా ఇంకా అన్నం కూరలు కూడా కానీ అన్నాడు. అందుకని చెప్పేసి దోసకాయ, టమాటా, మునక్కాయలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు మొత్తం కట్ చేసుకున్నాను అనమాట. మొత్తం ఇంకా ఇప్పుడు టైం లేదు కదండి ఇంటికాడ అని చెప్పేసి ఇంక మధ్యాహ్నం భోజనం వండుకోవచ్చులే అని చెప్పేసి టిఫిన్ చేశాను కదా. త్వర త్వరగా కలిపి పెట్టేసుకుందాం. ఒకసారి కారం పసుపు అన్నీ వేసేసుకొని మొత్తం అయితే వేసేసుకున్నాం కదండి. కారం వేసుకున్నాం లైట్గా. కారం వేసిన తర్వాత పసుపు, కల్లుప్పు మొత్తం నూనె పోసేసుకొని పైన పెట్టేసుకోవచ్చు. పసుపు వేసుకున్నాం. పసుపు వేసుకున్న తర్వాత కల్లుప్పు వేసేసుకొని ఆయిల్ పోసుకున్నాం. ఆయిల్ మొత్తం పోసేసుకున్నట్లే కదండి. బాగా ఉడికిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు. మొత్తం కలిపి తిప్పేసుకున్నాం. బాగా ఉడికిన తర్వాత వాటర్ పోసేసుకోవచ్చు. మొత్తం కలిపి పెట్టుకున్నట్లే కదా. స్టవ్ ముట్టించేసుకున్నాం.
యువరాణిలాగా ఇప్పుడు దా బొనుకుంది. బ్రష్ చేయమంటే బ్రష్ చేయకుండా ఇడ్లీ తింటా ఉందండి. బాగుందా? సూపర్. కానీ జుట్టుకు నూనె పెట్టి కొబ్బరి నూనె పూసి పిలకేసి మల్లెపూలు పూసి మన చెట్టుకి మల్లెపూలు పెడతా. ఇడ్లీ తినేసే. ఓకే అండి, ఇడ్లీ అయితే మనకైతే చాలా బాగా వచ్చినాయి కదండి. చూడండి, చే చేతితో తీస్తుంటేనే అసలు ఎంత బాగా వస్తున్నాయో. ఇంకా ఇట్లా రెండేమో సుహాసినికి వేసాడు అనమాట బావ అయితే. ఇడ్లీ మొత్తం తీసేసి బావకి వేసేద్దాం. ఇడ్లీ చట్నీ అయితే బావకేసి పిల్లలు పెడతా ఉన్నాడు సుహాసినికి అయితే.
రాజే, టిఫిన్ చేసావు ఉదయాన్నే?
చేసా బావా.
దోశ కూడా పోసాను అనుకుంటగా.
దోశ పెంకి ఇప్పుడు పెట్టా.
ఒకసారి భోజనం కూడా రెడీ అయ్యి, ఒకవేళ ఏ పని ఎక్కడైతేనేమో మధ్యాహ్నం అన్నానికి వస్తాను.
సరే
వేరే చోట అయితే ఉంటే మన క్యారేజ్ పెట్టుకోవాలి కదా. మేస్త్రి అయితే నువ్వు అన్నం తిని రెడీ కూడా అని చెప్పాడు.
సరే సరే బావా.
సరేనా? ఆ పని కానీ
ఇంకా మునక్కాయ టమాటా కర్రీ చేస్తున్నా. సుహాసిని పెట్టి నువ్వు కూడా టిఫిన్ చేసేస్తే దోశలు పోస్తున్నా వేడివేడిగా.
సరేలే. కారు మనుషుల పని అయితేనేమో క్యారేజ్ పెట్టుకుని పోతాను. ఎక్కడైతే మామూలుగా మధ్యాహ్నం అన్నానికి వస్తాను.
సరే మరి.
సరే
సరేనండి, దోశల పిండి అయితే మొత్తం కలిపేసుకున్నాం కదా. పెంకు కూడా పెట్టేసాను, పెంకు బాగా వేడైంది. దోశలు పోద్దాం. ఇంకా దోశ మీద అయితే పై పైన ఆయిల్ పోసేసుకుందాం. దోశ అయితే మనకు బాగా కాలింది కదండి, తీసేసుకుందాం. బాగా బాగా అదిగో వేడి వేడి దోశ.
రాజేష్ సరిపోద్దిలే.
సరేనండి, ఇంకా అన్నం కూర వండటం కూడా అయిపోయింది. బావ అయితే ఇంకా అన్నం తినేసి ఇంకా పనికి అయితే బయలుదేరుతున్నాడు అనమాట. బావా ఎక్కడా పని?
ఊళ్ళోనే.
ఊళ్ళోనేనా? సరే, మరి మధ్యాహ్నం భోజనానికి వస్తావుగా.
సరే, పిల్లలు జాగ్రత్త మరా.
సరే మరి జాగ్రత్తగా. సరే సరే బావా, జాగ్రత్త. సాహస్ అయితే ఏడుస్తున్నాడు అండి, వాళ్ళ నాన్న పనికి వెళ్తున్నాడని. హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? నేను మీ రాజీ అండి. ఇంకా రీసెంట్గా అయితే రాజీ పికిల్స్ అని చెప్పేసి ఇంకా మేము ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. మా వద్ద అన్ని రకాల పచ్చళ్ళు అవైలబుల్గా ఉన్నాయండి, వెజ్ నాన్ వెజ్ అయితే. ఇంకా అన్ని పచ్చళ్ళు అయితే మీకు కలిపుతూ చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఇంకా ఉదయం పెట్టామండి. ఇంకా యాట మోసం అంటే ఇంకా మనకి సబ్స్క్రైబ్స్ అంటే ఇంకా ఏ ఏ పచ్చడి కావాలన్నా కానీ పెట్టగలుగుతామండి. ఇది వచ్చేసి ఇంకా మటన్ పికిలు చాలా పర్ఫెక్ట్ గా చాలా బాగా కుదిరింది. ఇది వచ్చేసి చికెన్ పికిల్ అండి. ఇంక ఇది కూడా మొన్నే పెట్టేసాము మన సబ్స్క్రైబర్ల కోసమే. ఇంక ఇది అందరికి నచ్చే మెచ్చే ఇంకా ఆవకాయ పచ్చడి అండి, చేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే ఇంకా ఆర్డర్ పెట్టేసుకోండి. ఆవకాయ పచ్చడి అయితే చాలా బాగుందండి. ఇంక ఈ పచ్చళ్ళే కాదండి, మన దగ్గర ఇంకా అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి, ఇంకా టమాటా పచ్చడి, ఇది పండుమిరగాయల పచ్చడి అండి. ఇంక ఇదేమో ఇంకా ఆవకాయ పచ్చళ్ళు. ఇవన్నీ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఇంకా మనం కాల్స్ లో మాట్లాడుకోవచ్చు. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.